ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులకి, శ్రేయోభిలాషులకి పేరు పేరు ధన్యవాదాలు. మనం డబ్బులు ఖర్చు కాకుండా మన ఇంట్లో ఉండే వస్తువుల ద్వారా ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఏ ఉపయోగాలు మనకు చెందుతాయో మనం తెలుసుకుంటున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. చాలామంది మిత్రులు కొన్ని రిపీటెడ్ క్వశ్చన్ వేస్తున్నారు. ఏంటంటే నా పాత వీడియోలు చాలా చేయడం జరిగింది, దాంట్లో కూడా మీరు చూసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియోస్లోకి వెళ్ళండి, దాంట్లో చూడండి, మీకు ఖచ్చితంగా చాలా వీడియోలు తెలుస్తాయి. ఈరోజు సబ్జెక్ట్ మనం మన ఇంట్లో ఉండే వస్తువే, రోజు మనం వాడే వస్తువే కర్పూరం. కర్పూరం గురించి మనం ఈరోజు ఏంటి ఉపయోగం ఉంటుంది తెలుసుకుందాం. చాలామంది మిత్రులు నన్ను అడిగింది ఏంటంటే, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడు ఏదో పంచాయతీ, మనశ్శాంతి లేకుండా ఉంటుంది, అలాగే రాహుకేతు ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్నాము, కాలసర్పదోషం అంటుంటాం కదా, దాని నుంచి ఇలా చాలా విషయాలు, మనసు చిరాకుగా ఉంటుంది. వీటన్నిటికీ కర్పూరాన్ని ఎలా వాడితే పనిచేస్తుంది మీకు చెప్తాను, మీకు చూపిస్తున్నాను. ఇది వదిల పక్కన ఫ్లేక్స్ లాగా కనిపిస్తుంది కదా, పచ్చ కర్పూరం. ఇది వచ్చేసి ముద్ద కర్పూరం, అంటే బిళ్ళలాగా ఉంది. ముద్ద కర్పూరం మీకు ఒరిజినల్ దొరికితే కానీ తెచ్చుకోండి. అలాగే క్యాంపర్ ఆయిల్, క్యాంపర్ ఆయిల్తో కూడా ఉపయోగం మీకు చెప్తాను. ఏంటంటే మనం దీన్ని ఔషధ గుణాలు అంటే ఆరోగ్యపరంగాను ఉపయోగించుకోవచ్చు, పూజాపరంగా కూడా మనం ఉపయోగిస్తుంటాం కదా. ఇది బాగా గుర్తుంచుకొని మిత్రులందరికీ కూడా చెప్పదలుచుకున్నాను, ఇవన్నీ కూడా రోజు రోజు చేస్తూ ఉంటే ఫలితాలు వస్తాయి. ఒకరోజు చేసేసి ఫలితం రాలేదు అనుకునేవారు ఎవరైనా సరే ఖచ్చితంగా 45 రోజులను చేయాలి. చేసినప్పుడు మాత్రమే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలన్నీ ఉపయోగపడతాయి. ఇవన్నీ ఉపయోగాలు మనం మన పూర్వీకులు చెప్పిన ఉపయోగాలు, రెగ్యులర్గా చేసుకునే విషయాలు ఇవన్నీ. దీని గురించి ఎలా వాడాలో చెప్తాను మీకు నేను ఇప్పుడు. ఏంటంటే దీన్ని వాడటం వల్ల మనకి మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏం చేయాలి? మీరు ఎప్పుడైనా సరే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత, సాయంత్రం స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు కూడా కర్పూరంతో, కర్పూరాన్ని ఒక్క బిళ్ళ, ఎక్కువ కూడా కాదు, మీ ఇంట్లో కర్పూరాన్ని దేవుడికి చూపించండి ప్రతిరోజు. దానివల్ల లాభం ఏంటి? దీంట్లో ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో కనుక ఏదైనా వాస్తు దోషం ఉంది, అలాగే భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు అవుతున్నాయి, ప్రేమ లేదండి మా ఇద్దరి మధ్య, ప్రతి చిన్న విషయానికి గొడవలు అవుతున్నాయి, అలాంటి గొడవలు తగ్గిపోతాయి. విచిత్రంగా ఉంది కదా, ఇది నిజం. ప్రతిరోజు ఎవరింట్లో అయితే కర్పూరాన్ని హారతిస్తూ ఉంటారో క్యాంపర్ లైట్ కూడా ఉంటుంది, దాంట్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు. పెట్టుకుంటారో వారికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. అలాగే ఇంట్లో ప్రశాంతత వస్తుంది. చాలామంది మిత్రులంటే ప్రశాంతత లేదు లేదని వాళ్ళకు కూడా వస్తుంది. ఇది చేస్తే ఖచ్చితంగా వస్తుంది. క్యాంపర్ ఆయిల్, ఇలా ఆయిల్ దొరుకుతుంది, మీకు ఆయిల్ చూపిస్తున్నాను. నువ్వుల నూనెలో కలిపి కానీ ఆవు నేతిలో కలిపి కానీ దీపం వెలిగించండి, మంచి ఫలితాలు వస్తాయి. అమ్మవారి యొక్క సంకల్పం, మీరు ఏం కోరుకోవాలనుకుంటున్నారో ఆ దీపం పెట్టినప్పుడు సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఎవరింట్లో అయినా ఉదయం సాయంత్రం ఈ విధంగా చేస్తే పితృదోషాలు అంటాం కదా, ఆ పితృదోష నివారణ పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే కాలసర్పదోష పాయింట్ ఆఫ్ వ్యూలోను మన మీద రాహుకేతుల ప్రభావం లాంటివి కూడా తగ్గుతాయి. అంటే పనిచేయకుండా పోతాయి అంటారు, కొన్ని రోజులు చేస్తూ ఉంటే పనిచేయకుండా ఉంటాయి. ఇంత చిన్న వాటికి పని అవుతుందా అని కొంతమంది అడుగుతుంటారు. చిన్న చిన్న వాటికి చాలా పెద్ద పనులు అవుతాయి. నమ్మి చేయండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఈ మీరు చేయాల్సిందని ఇంకో పని ఉంది. ఇది సాయంత్రం పూట వెలిగించిన తర్వాత విపరీతమైన కష్టాలండి, ఇవి మనం తట్టుకోలేకపోతున్నాం అనేవారు హనుమాన్ చాలీసా చదివి హనుమంతుడికి హారతి చూపించండి ప్రతిరోజు. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న సమస్య తొలగిపోతాయి. కర్పూరానికి అంత శక్తి ఉంది. పచ్చకర్పూరాన్ని మనం పూజకు వాడుతుంటాము, నైవేద్యాలకు వాడుతుంటాము, చాలా తంత్ర ప్రయోగాల్లో వాడుతుంటాము, యజ్ఞయాగాదుల్లో వాడుతుంటాం. అలాగే బాగా గుర్తుంచుకోండి, కర్పూరం ఈ బిళ్ళలు ఉన్నాయి కదా, ఈ బిళ్ళల్ని ఆవు నేతిలో ముంచి కనుక వెలిగిస్తే మన ఇంట్లో కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది శాస్త్రం చెప్తుంది. వెలిగించడం వల్ల నెగిటివ్ ఎనర్జీ రాదు, పాజిటివ్ ఎనర్జీ బాగా బిల్డప్ అవుతుందని చెప్తున్నారు, అంటే పెరుగుతుందని చెప్తున్నారు శాస్త్రంలో. అలాగే రాత్రిపూట చాలామంది మిత్రులు చెప్తున్నారు, నాకు చెడు కళ్ళు వస్తున్నాయండి, ఏం చేయాలి, అసలు మానసికంగా రాత్రిపూట ప్రశాంతత ఉండలేదు. మీరు పడుకునే ముందు వీలైతే ఒక కర్పూరాన్ని ఈ క్యాంపర్ లైట్ దొరుకుతుంది కదా, దాంట్లో పెట్టి వెలిగించండి. కాస్త దీనివల్ల ఆ సువాసన వల్ల ఆటోమేటిక్గా మనసు ప్రశాంతత వస్తుంది, నిద్ర బాగా పడుతుంది, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. కర్పూరంతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇంకొక వీడియో చేసుకుందాం, ఎందుకంటే లెంత్ వీడియో కాకుండా చేసుకోవచ్చు. అలాగే ఈ కర్పూరాన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కావచ్చు, చిన్న చిన్న పురుగులు కావచ్చు, ఇలాంటివన్నీ చనిపోతాయి. అనారోగ్యాలు పడుతున్నామండి ప్రతిసారి అనేవారు ఎవరైనా సరే ప్రతిసారి ప్రతిరోజు కూడా ఈ అద్భుతంగా పనిచేయాలంటే అమ్మవారి ముందు ప్రతిరోజు గులాబీ పువ్వు పెట్టి ఆ గులాబీ పువ్వు పైన ఈ బిళ్ళ కనిపిస్తుంది కదా, ఒక కర్పూర బిళ్ళని పెట్టి ఆ బిళ్ళని తర్వాత పువ్వు నుంచి తీసేసి సాయంత్రం పూట ఆ కర్పూరాన్ని మీ ఇంట్లో అమ్మవారి దగ్గర పాదాల దగ్గర వెలిగించండి.
చూడండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది, అద్భుతంగా కర్పూరంతో అద్భుతమైన తంత్రం ఉంది. మీకు చూపించడం కోసం చేస్తున్నాను. పచ్చకర్పూరం మీకు చూపిస్తున్నాను కదా, ఇది వాడే విధానం కూడా మీకు చెప్తాను ఫ్యూచర్లో. అంటే మనకి ఇందుట్లో ఈ వీడియో కాకుండా ఇంకొక నెక్స్ట్ వీడియో చేద్దాం, దాంట్లో పచ్చకర్పూరాన్ని కూడా దీంట్లో వాడతారో చెప్తాను. ఇవన్నీ మనకి మన పూర్వీకులు ఇచ్చిన చిన్న చిన్న విషయాలే కానీ పనిచేస్తాయి, అద్భుతంగా పనిచేస్తాయి. ఈ చిన్న పని చేసుకోవడం వల్ల మనకి అనుకున్న పనులన్నీ అవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత కుదరటం, కుటుంబాల్లో రాహుకేతు ప్రభావం తగ్గటం, కుటుంబాల్లో గొడవలు తగ్గటం, ఇలాంటివన్నీ జరుగుతాయి మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, మరింత మంది మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. నన్ను ఎంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.